Welcome to Infinito Edu multiple service. ఈరోజు మన GREPTHOR service private limited company ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ యొక్క సర్వీసులు good morning to good night products services అన్నీ కూడా ఏదైతే ఒక వ్యాపారి ఈరోజు లోకల్ వ్యాపారులను, లోకల్ సమాజాన్ని, లోకల్ యూత్ను డెవలప్ చేసే ఒక గొప్ప ప్రోగ్రాంతో ఏర్పడిన ఈ యొక్క GREPTHOR service private company ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ ప్రోగ్రాంలో బిజినెస్ పార్ట్నర్గా చేరే ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు వ్యాపారాలు అంటేనే ఒక చిన్న వ్యాపారాలు అంటేనే ఒక చితికిపోతున్న సమయంలో మరి ఇన్ఫినిటో మేమున్నాము అని మన కంపెనీ ఆధ్వర్యంలో లోకల్ వ్యాపారులను మమేకం చేస్తూ మరి లోకల్ వ్యాపారుల అభివృద్ధితో పాటు లోకల్ సమాజ అభివృద్ధితో పాటు లోకల్ యూత్ అభివృద్ధితో పాటు మరి కస్టమర్లకు, ప్రజలకు మెరుగైన సేవలు అందించే విధంగా వారి ఈ రోజులలో సమయము చాలా విలువైనది. మరి అలాంటి సమయాన్ని ఆదా చేసే కొరకు ఒకే వేదిక మీద వన్ స్పాట్ ఆల్ సర్వీస్ అని అన్ని ప్రోగ్రామ్స్ కూడా ఒకే వెబ్సైట్ ద్వారా అందిస్తూ మరి ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్ కూడా ఒక జోనల్ ఆఫీస్ ద్వారా మరియు ప్రతి జిల్లా కూడా ఒక ఇన్ఛార్జ్ను క్రియేట్ చేసి ప్రతి నియోజకవర్గానికి ఒక ఇన్ఛార్జ్, ప్రతి మండలానికి కూడా ఒక ఇన్ఛార్జ్ను ఏర్పాటు చేస్తూ ఇప్పుడు మరింత మన సేవలు రూరల్ ప్రాంతానికి కూడా త్వరగా వెళ్ళేందుకు మండల, నియోజకవర్గ, జిల్లా స్థాయి ఇన్ఛార్జ్లను కూడా కంపెనీ ఏర్పాటు చేయడం జరిగిందని ఈ సందర్భంగా ఈ లైవ్ ద్వారా మీ అందరికీ తెలియపరుస్తూ, మరి ఎవరైతే ఆ మండలంలో కానీ ఆ నియోజకవర్గ ఇన్ఛార్జెస్ మరి ఆ మండల హెడ్, బిజినెస్ హెడ్, నియోజకవర్గ బిజినెస్ హెడ్గా వారు ఆ అన్ని బిజినెస్ పార్ట్నర్లకు కూడా టీమ్ లీడర్గా మరియు గైడ్గా, మెంటర్గా కూడా ఉండడం జరుగుతుంది. ఇతనికి కూడా మంచి డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి మన ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రామ్స్లో కేజీ టు పీజీ సర్వీసుల్లో మరియు హెల్త్ రంగ సర్వీసులు మరియు అన్ని ఫైనాన్స్ టాపిక్ రంగ సర్వీసులు మరియు ఇన్ఫినిటో ఫౌండేషన్ ఆధ్వర్యంలో లీగల్ టీం ద్వారా ఉచిత న్యాయ సలహా సూచనలు కూడా అందిస్తుంది మన కంపెనీ GREPTHOR SERVICES PVT LTD. మరి లైవ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా welcome అండి, స్వాగతం. మరి ఈరోజు లైవ్లో పాల్గొన్న వారికి అందరు కూడా గొప్ప సువర్ణావకాశము. మీరంతా కూడా మీ వ్యాపారాలు కానీ, మీ బిజినెస్లు కానీ, లేదంటే మీ ఉద్యోగాలు చేసుకుంటూ మీరు మన కంపెనీలో బిజినెస్ పార్ట్నర్గా చేరడం వల్ల మీకు గొప్ప వ్యాపారవేత్తగా ఇన్కమ్ మీ ప్రాంతంలో మీ కాలనీకి ఒకరు చొప్పున, ఒక ఏరియాకు ఒక ప్రాంతానికి ఒకరు చొప్పున బిజినెస్ పార్ట్నర్ను తీసుకుంటూ మరి మీరెవరైనా ఒక మండలానికి, ఒక నియోజకవర్గానికి, ఒక జిల్లాకు కూడా బిజినెస్ హెడ్గా ప్రమోట్ చేసే ఒక గొప్ప కార్యక్రమమే మన ఈ రోజు యొక్క లైవ్లో టైటిల్. మరి ఈ యొక్క నియోజకవర్గాన్ని జిల్లా బిజినెస్ హెడ్గా వారు చేయాల్సిన పని మీ ప్రాంతంలో ప్రతి సెంటర్ వైజ్గా ఒక బిజినెస్ పార్ట్నర్ ఏర్పాటు చేసుకొని వారిని ఒక టీం లీడర్ లాగా మనం ముందుకు తీసుకెళ్ళి మన కంపెనీ ప్రతి ప్రజలకు అర్బన్ కానీ రూరల్ కానీ అంతటా సేవలు అందించే విధంగా మన కంపెనీ డిజైన్ చేయడం జరుగుతుంది. మరి ఇలాంటి ఈ యొక్క గొప్ప ప్రోగ్రాంలో మీరందరూ కూడా బిజినెస్ పార్ట్నర్గా మరియు ప్రాంతాల వారీగా బిజినెస్ హెడ్గా ఉండడం కూడా ఇదొక గొప్ప శుభ పరిణామం. మరి ఇలాంటి గొప్ప శుభకరమైన ప్రోగ్రాము మీరందరూ పాల్గొనాలని కోరుకుంటూ, హాయ్ సార్ నాగన్న గారు చెప్పండి, మీకు ఎప్పుడండి వాట్సాపా? మీరు మెసేజ్ చేస్తే చూడడం కొంచెం కష్టమవుతుంది, బిజీ షెడ్యూల్ ఉంది కదా. కాల్ చేస్తే ఒకవేళ ఎత్తకుండా కానీ మీకు కాల్ బ్యాక్ అనేది ఉంటుంది. కాబట్టి ఓకే ఓకే, సారీ అండి, మన దాంట్లో గ్రూప్లు ఎక్కువ ఉండడం వల్ల ఒక్క 10 నిమిషాల్లో కూడా అది ఎక్కడికో వెళ్ళిపోతుంది. మెసేజ్ చేస్తే బాగుంటుంది, కాల్ చేస్తే బాగుంటుంది. కాల్ చేసి మాట్లాడండి, తప్పకుండా మనం కలిసి పనిచేద్దాం. మీ యొక్క సర్వీసులు సేవలు కూడా ప్రజలకు అందే విధంగా కూడా మిమ్మల్ని కంపెనీ ముందుకు తీసుకెళ్తుంది. తప్పకుండా అండి. ఒంగోలు బ్రాంచ్ మీకు జోనల్ హెడ్ కానీ జిల్లా నియోజకవర్గం కానీ తప్పకుండా మీ ప్రపోజల్ను ముందుకు తీసుకెళ్తుంది. మరి కంపెనీలో మీకు స్క్రూటినీ చేసి మీకు ఖచ్చితంగా మీకు బ్రాంచ్ ఇస్తుంది. మీరు చేసుకోవాల్సిందల్లా అక్కడ లోకల్ బిజినెస్ పార్ట్నర్లను క్రియేట్ చేయండి. ఒంగోలులో ఉన్న సెంటర్స్ నేమ్స్ ఇస్తే మీకు డిజిటల్లో అక్కడ ఇమేజ్ కానీ ఫ్లయర్ కానీ అలాంటివి చేసి మరి మీ ప్రాంతంలో మీరు స్ట్రాంగ్ అయ్యే విధంగా కూడా ఆ కంపెనీ తోడ్పాటు అందిస్తుంది. మీరు ఖచ్చితంగా బ్రాంచ్ ఒంగోలు లొకేషన్లో తీసుకోవచ్చు. మరి దానికి మీరంతా కూడా పూర్తి డీటెయిల్స్ పంపించండి. మార్నింగ్ తప్పకుండా కాల్ చేసి మాట్లాడదాం, లేదా లైవ్ తర్వాత కూడా లైవ్ ముగిసిన వెంటనే కూడా మీరు కాల్ చేస్తే మాట్లాడదాం, నో ఇష్యూ. మరి మన కంపెనీ సేవలు సర్వీసులు ఎల్లప్పుడూ అందిస్తుంటుంది. మరి ఇలాంటి ఒక వినూతనమైన ప్రోగ్రాంలో మీలాంటి వాళ్ళు ముందుకు రావడం ఒక శుభ పరిణామం. మరి మీకు ఆ ప్రాంతంలో దాదాపు 40 వ్యాపారాల చేసుకునే విధంగా కూడా మన టీం ఏర్పాటు చేసి మీకు జోనల్ ఇన్ఛార్జ్ ఇచ్చి ఆ ఒంగోలు లొకేషన్ నుండి మిమ్మల్ని కంపెనీ ముందుకు తీసుకెళ్తుందండి. మరి ఇదే విధంగా ప్రతి ప్రాంతం నుండి కూడా మనకు బిజినెస్ పార్ట్నర్స్ మరియు ఇన్ఛార్జెస్, బిజినెస్ హెడ్స్ కూడా మండల, నియోజకవర్గ, జిల్లా స్థాయి వాళ్ళు, ఉమ్మడి జిల్లాకు జోనల్ ఇన్ఛార్జీలు కూడా మరి కంపెనీ ఏర్పాటు చేస్తుంది. మరి మీ అందరికీ కూడా రాబోయే టెక్నాలజీని కూడా అందిస్తూ మరి ఏదైతే ట్రెండ్ మారుతుందో దానికి అనుగుణంగా కూడా మన కంపెనీ ముందుకు తీసుకెళ్తుందండి. మరి తప్పకుండా మరి లైవ్లో ఉన్న పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా మీకు ఎదిగే విధంగా మీ వ్యాపారాలతో పాటు మీ ఉద్యోగాలతో పాటు మన వ్యాపారాన్ని కూడా మనం బిజినెస్ పార్ట్నర్గా ముందుకు తీసుకెళ్లేందుకు ఇది ఒక గొప్ప శుభ పరిణామం. రాబోయే రోజులలో టోటల్ సిస్టమే చేంజ్ అవుతుంది. మరి అలాంటి పరిస్థితిలో మీరంతా కూడా, మనమంతా కూడా ఒక టీం లాగా పనిచేసి మార్కెట్ను, మనం కస్టమర్లను ఆకట్టుకోవడం అనేది ఎంతో గొప్ప శుభ పరిణామం. మరి ఇలా మనం ప్రతిరోజు కూడా ప్రతి ఎక్స్పర్ట్స్ ద్వారా లైవ్లు, ఆ లైవ్ల ద్వారా మన కంపెనీ ఇన్ఫర్మేషన్ పంపించే ఒక గొప్ప శుభ పరిణామాన్ని కూడా ఇన్ఫినిటో అందిస్తుంది. మరి ఇలాంటి good morning to good nights అంటే ఒక కుటుంబానికి కావాల్సిన మార్నింగ్ పాల ప్యాకెట్ నుండి కూరగాయలతో సహా, పాల ప్యాకెట్, కూరగాయలతో సహా ఫ్లైట్ టికెట్ వరకు కూడా మన కంపెనీ అన్ని రకాల సర్వీసులు, సేవలు అందిస్తుంది. ఇలాంటి గొప్ప ప్రోగ్రాంలో మీరందరూ పాల్గొనుటకు ఎంతో సంతోషం, శుభకరం. మరి ఎడ్యుకేషన్ సిస్టంలో ఇప్పుడు రాబోయే 10 ఇంటర్ అడ్మిషన్ క్యాంపెయిన్ కూడా మన కంపెనీ ప్రారంభించడం జరిగింది. మరి బిజినెస్ పార్ట్నర్లు అందరూ కూడా అలర్ట్గా ఉండి మన ప్రాంతంలో ఉన్న ఈ యొక్క ఇన్ఫర్మేషన్ను మీ అన్ని సోషల్ మీడియాలో ఫార్వర్డ్ చేసి మీ ప్రాంతంలో మీరంటూ ఒక వ్యాపారవేత్తగా ఎదిగే శుభ పరిణామం. మరి ఇలా ఒక కొత్త టెక్నాలజీతో, కొత్త కూర్పుతో, కొత్త కంపెనీ డిజైన్లని చేసి మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అలాంటి ఈ యొక్క గొప్ప కంపెనీలో మీరందరూ, మనమందరము కలిసికట్టుగా పనిచేస్తే ఎంతో అభివృద్ధి చెందామని తెలియపరుస్తూ, ఈ రోజున్న మార్కెట్ ఒడిదొడుగులు కావచ్చు, వ్యాపార రంగంలో ఉన్న ఎటువంటి అప్ అండ్ డౌన్స్ కూడా మన కంపెనీ ద్వారా, మన టీం ద్వారా మమేకమై పనిచేసే ప్రతి ఒక్క బిజినెస్ పార్ట్నర్ కూడా గొప్ప ఆర్థిక పరిపుష్టి, ఆర్థిక స్వావలంబన కూడా జరుగుతుంది. మరి ఇలాంటి కార్యక్రమాలన్నింటినీ కూడా మనం ప్రజల వద్దకు తీసుకెళ్ళి మన వ్యాపారాలను డెవలప్ చేసుకునే విధంగా ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందిస్తూ, మరి మా సర్వీసులలో హెల్త్, ఎడ్యుకేషన్, ఫైనాన్స్ టాపికల్ మరియు ఇతర అనేక అనేక రకములైన సర్వీసులు కూడా మనందరికీ అందిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో మీరందరూ కూడా ఈ యొక్క మహత్తరమైన గొప్ప ప్రోగ్రాం కార్యక్రమంలో మన కంపెనీతో చేతులు కలిపి పనిచేస్తారని కూడా ఆశిస్తూ, మీ యొక్క సర్వీసులు సేవల ద్వారా ప్రజలకు ఎంతో మేలు కలగాలని, వారు కూడా ఒక ఉన్నతమైన శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది Infinito Edu Multiple Services TG and AP. మరి ఈ విధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రతి ఒక్క టాపిక్ మీద రీసెర్చ్ లాగా చేసి ఈరోజు ఇన్ఫినిటో మనందరిది మరి కాపాడుకోవాల్సిన బాధ్యత, డెవలప్ చేయాల్సిన బాధ్యత కూడా మనందరిదని తెలియపరుస్తూ, ఎవరైతే ఈ రకమైన సర్వీసులను సేవలను ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు. మరి లైవ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన ఇన్ఫినిట్ యొక్క వ్యాపారాలు అన్నీ కూడా ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్, ఒక జిల్లాకు సంబంధించి ఒక జోనల్ ఆఫీస్, జోనల్ ఆఫీస్కు సంబంధించి ప్రతి జిల్లాకు కూడా ఒక టీమ్ లీడర్, మరి మన బిజినెస్ పార్ట్నర్ను ఇన్ఛార్జ్గా ఏర్పాటు చేసుకొని జిల్లా, మండల, నియోజకవర్గ స్థాయిలలో ప్రతి బిజినెస్ పార్ట్నర్ను ఎంపిక చేసి వారికి కావాల్సిన సేవలు అందించడము మన యొక్క ముఖ్య పాత్ర. మరి ఇలాంటి కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొని మీరు మేము ఒక టీం లాగా పనిచేస్తే బాగుంటుందని కూడా డివి రామానంద్, హాయ్ అండి రామానంద్ గారు, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే గొప్ప తలంపుతో ఒక లోకల్ వ్యాపారులు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో ఆన్లైన్ ట్రెండ్ ద్వారా ఏదైతే లోకల్ వ్యాపారులకు ఇబ్బందులు పడుతున్నా అవన్నిటి కూడా రూపుమాపేందుకోసమే ఈ ఇన్ఫినిటో ఎడు మల్టిపుల్ సర్వీస్ ఈ యొక్క గొప్ప కార్యక్రమానికి మీరు మీ కుటుంబ సభ్యులు ఎంతగానో సహాయ సహకారాలు అందిస్తే అంత డెవలప్ అయ్యే అవకాశం ఉందని కూడా తెలియపరచడం జరుగుతుంది. హాయ్ సార్, బాగున్నారా? ఎక్కడ యాప్?
హాయ్ సార్, బాగున్నారా? ఎక్కడ, ఏపీనా తెలంగాణ సార్? సో ఇది తెలంగాణ అండి, వరంగల్. మరి మన కంపెనీ వచ్చేసి GREPTHOR SERVICES PVT LTD. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా బిజినెస్ సేవలు అందించేందుకు ప్రతి జిల్లా కూడా జోనల్ ఆఫీస్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఆ జోనల్ ఆఫీస్ కింద కూడా దాదాపు 30 మంది వాళ్ళ భవిష్యత్ వ్యాపారం కోసం మనతో చేతులు కలుపుతాం జరుగుతుంది. దాంట్లో ఎటువంటి సందేహం లేకుండా మీ అందరినీ కూడా పైకి ఎంతో ఎత్తైన ఎదుగుదలను చూపించేందుకు కూడా కంపెనీ పూర్తి ప్రోగ్రాం తయారు చేయడం జరిగింది. మరెందుకు ఆలస్యం, వెంటనే డిస్క్రిప్షన్ ఉన్న గూగుల్ ఫామ్ను. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనమంతా ఒక టీం వర్క్ లాగా పనిచేసి ముందుకు పోతే ఎంతో అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. ఉన్న స్థానం నుండి ఉన్నతమైన స్థానం వరకు ఒక వెసులుబాటును కూడా ఇన్ఫినిటో మీకు అందిస్తుంది. ఈరోజు ఈ యొక్క కాన్సెప్ట్ ద్వారా దాదాపు జిల్లాకు 1000 మంది బిజినెస్ పార్ట్నర్స్ తీసుకొని మీరంతా కూడా ఆన్లైన్ ఆఫ్లైన్లో ఎదిగేందుకు కూడా మన కంపెనీ పనిచేస్తుందండి. మరి లైవ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ఇలాంటి పరిస్థితిలో మరి మమేకమై మీ ప్రాంతాన్ని మీరు అడ్వర్టైజ్మెంట్ చేసుకోవడం వల్ల మన ఆన్లైన్ ఆఫ్లైన్ సర్వీసుల ద్వారా మీకు ఇన్కమ్ జనరేట్ అయ్యే ఒక కొత్త ప్రోగ్రాం కూడా కంపెనీ డిజైన్ చేయడం జరిగింది. మరి ఇలాంటి ప్రోగ్రామ్స్ను మీరందరూ కూడా కలిసికట్టుగా ముందుకు తీసుకెళ్తే ఎంతో బాగుంటుందని చెప్తున్నాను. హాయ్ సార్, మాకు వమ్మాని. హాయ్ సార్, మాకు మరి ఇలాంటి గొప్ప గొప్ప మీ హాయ్ సార్, మీకు విమాన వరకు మీ మెసేజ్ అర్థం కావట్లేదండి రామ్నాథ్ గారు. మన కంపెనీలో సర్వీసులు కూడా ఉన్నాయండి. ఫౌండేషన్ ఆధ్వర్యంలో, లీగల్ టీమ్ ఆధ్వర్యంలో ఉచిత న్యాయ సలహా సూచనలు ఉన్నాయండి. అవన్నీ కూడా కంపెనీ అందిస్తుంది. మరి లీగల్ టీమ్ ఆధ్వర్యంలో ఆ ఉచిత న్యాయ సలహా సూచనలు అందిస్తుందండి. Srinivas Vellichetti, okay. Hi sir, మాకు ఏమైనా వరకు ఉందా మరి ఏపీ సార్? సో ఏపీ తెలంగాణలో ఉన్నాయండి అన్ని సర్వీసులు కూడా. మరి మీరు ఖచ్చితంగా మన డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ను ఓపెన్ చేసి పూర్తి ఇన్ఫర్మేషన్ పంపించండి. మరి మన వెబ్సైట్లో ఉన్న అన్ని సర్వీసులను కూడా మన అందరి కస్టమర్లకు అందే విధంగా good morning to good night products, ఇటు matrimony, real estate, insurance, job portal, loan consultancy, event organizer, tours and travellers, ఇలా చెప్పుకుంటూ పోతే 40 రకాల వ్యాపారాలు కూడా మనం చేసుకునే వెసులుబాటు ఉంది. మరి ప్రాంతానికి ఒకరిని కూడా బిజినెస్ పార్ట్నర్ తీసుకోవడం జరుగుతుంది. మరి మన ప్రతిష్టాత్మకమైన స్టూడెంట్ టాలెంట్ హబ్ ద్వారా ఎన్నో రకాల సేవలు ఇప్పటివరకు అందించి ఈరోజు ఇంతింతై వటుడింతై ఒక మహావృక్షంలాగా ఎదిగే ఈ యొక్క మన కంపెనీ యొక్క సేవలను మనమంతా కలిసి ముందుకు తీసుకెళ్ళినప్పుడే మనం బాగుంటామని కూడా తెలియపరుస్తూ, మరి ఈ యొక్క రంగుల మాయ ప్రపంచంలో మనం జాగ్రత్తగా ఉండాలని తెలియపరుస్తూ మరి ఈ లైవ్ కార్యక్రమాన్ని ఇంతటితో ముగించడం జరుగుతుంది. లైవ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు. జై జవాన్, జై కిసాన్. వ్యాపార రంగ చరిత్రను ఒక మైలురాయని కూడా చెప్పవచ్చు. మరి తప్పకుండా మళ్ళీ వీడియోలో లైవ్లో మళ్ళీ కలుసుకుందాం. జై జవాన్, జై కిసాన్.